బద్వేల్ పట్టణంలోని మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల కోటవీధి నందు పాల్గొని విద్యార్థినీలకు హోం కంపోస్టింగ్, తడి చెత్త, పొడి చెత్త వేరు చేయుట, పరిసరాలు పరిశుభ్రత, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ వంటి విషయాలపై అవగాహన కల్పించారు. విద్యార్థిని విద్యార్థినీలతో ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త వేరు చేయటం ఎంతో ముఖ్యమో అవగాహన కల్పించారు.
ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం. పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి.